చిత్తూరు జిల్లా కుప్పంలో చిత్తూరు జిల్లా అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హస్తకళా development board chairman doctor Pasupuleti Hariprasad ఆధ్వర్యంలో జనసేన జెండాల ఆవిష్కరణలు. ఘనంగా స్వాగతం పలికిన జనసేన అధ్యక్షులు నరేష్ కార్యకర్తలు. మిట్టపల్లి, గుండ్లసగరం, యమగానిపల్లి, కనుమపల్లి గ్రామాల్లో టపాకాయలు పేలుస్తూ పలక వాయిద్యంతో మంగళహారతులతో తిలకం దిద్ది స్వాగతిస్తూ ఘనంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా హరిప్రసాద్ యువతను ఉత్తేజపరుస్తూ మాట్లాడుతూ జనసేన పార్టీపై అభిమానం పెంచుకున్న గుడిపల్లి మండల అధ్యక్షుడు అమీర్ ఇంటి గోడను జనసేన జెండాగా మార్చి అభిమానం చాటుకున్నాడని అభినందిస్తూ పొగడ్తల్లో ముంచారు. కేడర్ని బలోపేతం చేస్తూ రాబో ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అత్యధిక మెజార్టీని పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Super sir.
మన మండల అధ్యక్షులు అమీర్ గారు, అలాగే మహేష్ గారు, టెంపుల్ డైరెక్టర్ మునెప్ప గారు, జిల్లా సెక్రటరీ, అలాగే స్టేట్ డైరెక్టర్ వన్నెకుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్ వామనమూర్తి గారు, గణేష్ గారు, అలాగే చంద్రశేఖర్ గారు, వీర మహిళలు అందరికీ కూడా వేదిక ముందున్న జనసేన గుడిపల్లి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు దాదాపు 3 గంటలైన టైము, 3 గంటలైనా కూడా ఏ ఒక్కరు కూడా పక్కన పోకుండా ఈరోజు ఈ యొక్క జెండా ఆవిష్కరణ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ఒక రాక్షసుడిని మనం పై గెలుపు సాధించాలంటే ఖచ్చితంగా కూటమిగా వెళ్ళి అటు టీడీపీ ఇటు బీజేపీతో కలిసి అతన్ని అతపాతాళానికి తొక్కుతా అన్నాడు, తొక్కి చూపించాడు. అవునా కదా?
ఈరోజు మన కుప్పంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒకవైపు రాజధాని పరిగెడతా ఉంది. గూగుల్ సంస్థ భారతదేశమే కాదు ప్రపంచమే మన రాష్ట్రం వైపు తిరిగినట్టు గూగుల్ సంస్థ మనకు మన రాష్ట్రానికి రావడం జరిగింది. అమరావతి ప్రపంచ నగరాల్లో అత్యద్భుతమైన నగరంగా తీర్చిదిద్దబోయే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఒకవైపు అభివృద్ధి వైపు నడుస్తుంటే, మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఎవరు కూడా అటవీ ప్రాంతము అరకులోకి ఒకరికి ఏ నాయకుడు వెళ్ళలేదు. ఎందుకంటే ప్రాణభయం, అక్కడ నక్సలైట్స్ ఉంటారో ఎవరుంటారో ఏమో అని. అటువంటి మారుమూల గ్రామాలకు, కొండ ప్రాంతాలకి ఇంత పెద్ద ప్రోగ్రామ్ ను ఆర్గనైజ్ చేసిన అమీర్ ని మరొకసారి మనస్ఫూర్తిగా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను జిల్లా అధ్యక్షుడిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు అమీర్ ప్రజారాజ్యం నుంచి తెలుసు. 2017లో కూడా ఒక థియేటర్ లో ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టాడు. అలాగే ఈ రోజు అక్కడ చూస్తుంటే మన ఇల్లు కనపడతా ఉంది, జై జనసేన, జనసేన ఇల్లు అంటే ఆ ఇంటికి కూడా జనసేన రంగులు పూసాడంటే అమీర్కి మరొక్కసారి మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మన నరేష్.